హలో అండి, నమస్తే. నేను మీ సంధ్య. Welcome to Sandhya's vantala pusthakam. Evening time పిల్లలకి స్నాక్స్కి బయటవి కాకుండా ఇలా ఇంట్లోనే చక్కగా పదే పది నిమిషాల్లో ఈ స్నాక్స్ అనేవి మనము ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఈ స్నాక్స్ని మనము ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇలా చిన్న రోల్ కనుక ఉంటే తీసుకొని అందులోకి ఒక స్పూన్ వరకు కారాన్ని, అలాగే ఒక స్పూన్ వరకు సాల్ట్ని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఆ తర్వాత చిటికెడు పసుపు, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడిని, అలాగే ఒక స్పూన్ వరకు ఆమ్చూర్ పౌడర్ని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఇది యాడ్ చేసుకోవడం వలన పుల్లగా కారం కారంగా ఉంటాయి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఒకసారి వీటన్నిటిని ఇలాగా మనము దంచుకోవడం వలన ఈ పొడులు అనేవి బాగా మిక్స్ అయిపోయి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది.
ఈ విధంగా
ఒకసారి ఇలా బాగా దంచేసుకొని ఈ దంచేసుకున్న వాటిని పక్కకి తీసేసుకొని పెట్టేసుకోండి. ఇలా తీసుకొని ఒక గిన్నెలోకి పక్కన పెట్టుకుందాం. ఇందులోకి 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా తీసుకొని ఈ వెల్లుల్లి రెబ్బల్ని పూర్తిగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా మనం దంచుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా దంచేసుకొని వీటిని కూడా పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఇలా జల్లెడ ఉండేటటువంటి ఏదైనా ఒక గంటని ఇలా ఆయిల్లో పెట్టేసుకొని ఇందులోకి ఒక కప్ వరకు శనగగుండ్లను యాడ్ చేసేసుకోండి. ఈ శనగగుండ్లు అనేవి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనకి కనుక శనగగుండ్లు అనేవి కలర్ చేంజ్ అయిపోయి ఫ్రై అయ్యాయంటే పక్కకి తీసేసుకోండి. ఇందులోకి అలాగే 10 నుంచి 15 వరకు జీడిపప్పు పలుకులను కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని వీటిని కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఆ తర్వాత ఒక గుప్పెడు కరివేపాకును కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఇలా కరివేపాకు కూడా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. అలాగే వెల్లుల్లి రెబ్బలను కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోండి. నాకు ఇక్కడ క్లిప్పింగ్ అనేది మిస్ అయిపోయింది. ఈ విధంగా కార్న్ఫ్లెక్స్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని ఇవి ఎటువంటి సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతాయి కాబట్టి వీటిని కూడా ఇలాగా ఫ్రై చేసేసుకొని మనకి ఎన్ని కావాలో అన్ని వరకు అదేవిధంగా ఫ్రై చేసేసుకొని ఇలా ఒక గిన్నెలోకి యాడ్ చేసేసుకోండి. ఇలా వీటన్నిటిని కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఇందాకలా నూరుకున్నటువంటి కారపొడిని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం అనేది యాడ్ చేసేసుకుంటూ మనం వీటన్నిటికీ బాగా పట్టే విధంగా గిన్నెని ఇలా కలిపుకుంటూ గంటె సాయంతో కానీ చేత్తో కానీ లేదా ఈ విధంగా చూపిస్తున్న విధంగా అయినా మనము మిక్స్ చేసేసుకోవచ్చు. ఒకేసారి మొత్తాన్ని వేసేసుకుండా ఒక 2 సార్లుగా కనుక వేసుకున్నామంటే మనకి అడుగువి పైనవి అన్నీ కూడా కరెక్ట్గా మిక్స్ అయిపోతాయి. ఈ విధంగా మనం అంతటిని మిక్స్ చేసేసుకొని దీన్ని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో కనుక పెట్టుకున్నామంటే 5 days to 10 days వరకు మనకి ఇవి నిల్వ ఉంటాయి. క్రిస్పీగా పుల్ల పుల్లగా కారం కారంగా కూడా మనం ఆమ్చూర్ పౌడర్ యాడ్ చేసుకున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి పిల్లలకి ఈవినింగ్ టైం స్నాక్స్కి ఇవ్వండి, చాలా హెల్తీగా ఉంటుంది.
అలాగే మర్చిపోకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.